Hello buddies, welcome back to our channel. ఈరోజు మరొక స్పెషల్తో మీ ముందుకు వచ్చేసాను. అదేమిటంటే ప్యూర్ వెజ్ థాలీ. ఈ వెజ్ థాలీలో నేను చేసే ప్రతి రెసిపీ కూడా ఇది సమ్మర్ సీజన్ కాబట్టి చలో చేసే రెసిపీసే మీకు చూపిస్తున్నాను. ఈ వెజ్ థాలీ చేసుకునేటప్పుడు ముందుగా ఏం చేసుకోవాలి, వన్ బై వన్ ఎలా చేసుకోవాలి నీట్గా చూపిస్తాను, చూసేసేయండి. నెక్స్ట్ ఏంటంటే ఇది వెజ్ థాలీ కాబట్టి వీడియో అనేది కొంచెం లెంతీగా వచ్చింది. మ్యాక్సిమం షార్ట్ చేసి వీడియో చేశాను. ఇంకెందుకు లేటు, ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా చపాతీ కోసం పిండి కలుపుకుంటున్నాను. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మధ్యలో నెయ్యి వేసుకొని బాగా మెత్తగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది వన్ అవర్ అనేది పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత మునక్కాయ పెసరపప్పు తీగూర ఎలా చేసుకోవాలో చూసేద్దాము. దానికోసమని ఒక చిన్న కుక్కర్ తీసుకొని దాంట్లో పెసరపప్పు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఆ పెసరపప్పు అనేది మళ్ళీ మనం వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత అదే కుక్కర్లో పెసరపప్పు వేసేసి ఆనియన్స్ రెండు, మునక్కాయలు రెండు కట్ చేసుకొని వేసేసుకొని కొంచెం పసుపు, ఒక స్పూన్ ఆయిల్ వేసేసి టూ గ్లాసెస్ వాటర్ అనేది వేసేసుకుంటున్నాను. తర్వాత వన్ విజిల్ వచ్చేదాకా కుక్కర్ పెట్టేసుకొని ఆఫ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ కర్రీ తిరగమాత కోసం జీలకర్ర, తెల్లగడ్డ అనేది దంచుకుంటున్నాను. ఇలా బాగా మెత్తగా దంచుకొని పక్కన పెట్టుకొని ఈ కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే మునక్కాయ పెసరపప్పు ఉడికిపోయి ఉందండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని బాగా కొంచెం సేపు మిక్స్ చేసుకొని నెక్స్ట్ ఇప్పుడు ఈ కర్రీ కోసం తిరగమాత కోసం ఒక చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని మినప్పప్పు, ఆవాలు, ఇందాక దంచి పెట్టుకున్న జీలకర్ర, తెల్లగడ్డ వేసేసుకున్నాను. తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకొని అదంతా కర్రీలో వేసేస్తున్నాను. మునక్కాయ పెసరపప్పు తీగూర ఎంతో సింపుల్గా ఫాస్ట్గా అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఐటము బెండకాయ తాలింపు. ఇది కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. ఎలా చేసుకోవాలో చూసేసేయండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని వన్ స్పూన్ మినప్పప్పు, వన్ స్పూన్ ఆవాలు, తెల్లపాయలు ఒక నాలుగు, కరివేపాకు రెండు రెమ్మలు వేసేసుకొని పావు కేజీ బెండకాయలు రౌండ్గా కట్ చేసుకొని వేసేసుకున్నాను. బెండకాయలు బాగా వాడిన తర్వాత ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసేసుకున్నాను.
ఇలా బాగా బెండ
బెండకాయలు వాడిపోయాక ఆనియన్ వేసేసుకొని వన్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని బాగా వేపుకున్నాను.
వాడిపోయిన తర్వాత లాస్ట్లో వన్ స్పూన్ కారం వేసేసుకుంటే బెండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు డెసర్ట్లోకి వెళ్ళిపోదాము. డెసర్ట్ వచ్చేసి సగ్గుబియ్యం పాయసం అండి. ఈ సగ్గుబియ్యం అనేది త్రీ అవర్స్ అనేది నానబెట్టుకున్నాను. ఈ సగ్గుబియ్య పాయసము చాలా చలవ. దానికోసమని ఒక కడాయి తీసుకొని నెయ్యి వేసుకొని దాంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అదే కడాయిలో నానబెట్టుకున్న సగ్గుబియ్యము ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని మళ్ళీ బాయిల్ చేసుకుంటున్నాను. ఇలా ట్రాన్స్పరెంట్గా వచ్చాక సగ్గుబియ్యము తర్వాత పాలు అనేది వేసేసుకుంటున్నాను.
తర్వాత one and half cup sugar అనేది వేసుకుంటున్నాను.
ఒక గ్లాస్ సగ్గుబియ్యంకి ఒక గ్లాస్ మిల్క్ వేసుకుంటున్నాను. వాటర్ కూడా ఒక గ్లాస్ వేసుకుంటున్నాను. తర్వాత కలర్ కోసం నేను పసుపు వేసుకుంటున్నాను. కలర్ వేయకుండా కొంచెం కొంచెం వేసుకోండి పసుపు. ఇలా డిఫరెంట్ కలర్లోకి వస్తుంది, బాగుంటుంది. తర్వాత ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసాను. ఈ సాబుదానా పాయసం కూడా చేసుకునేది ఈజీయే, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా బాయిల్ అయిపోతుంది అన్నంగా కొంచెం పాయసం అనేది చిక్కబడ్డాక ఇలా వచ్చాక లాస్ట్లో ఇలాచీ పౌడర్ అనేది వేసేసుకుంటున్నాను. ఫైనల్గా సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా చపాతీలు అనేది చేసేసుకుందాము. ముందుగా నానబెట్టుకున్న చపాతీ పిండి తీసుకొని చపాతీలు చేసుకుంటున్నాను. నెయ్యితో కలుపుకుంటే చపాతీ పిండి చాలా మెత్తగా వస్తాయండి. ఇలా కాల్చుకునేటప్పుడు కూడా నెయ్యి వేసుకుంటూ కాల్చుకుంటే చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది. నూనె కూడా వేసుకొని కాల్చుకోవచ్చు, కాకపోతే నెయ్యి వేస్తే కొంచెం టేస్ట్ అనేది పెరుగుతుంది. ఇలా చపాతీలు కూడా కాల్చుకోవడం రెడీ అయిపోయాయి. సో ఎంతో ఈజీగా సింపుల్గా నేను చేసిన ప్యూర్ వెజ్ థాలీ రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.